ఈ అమ్మాయి ఎండ బాగా కొడుతుంది. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్టీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తుంది బండి Mahindra X U V five double zero W six two thousand fifteen February manufacturing, May registration, two thousand thirty వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో మే తర్వాత, ఈ సంవత్సరం మే తర్వాత దీనికి ఎన్ఓసి కూడా రాదు. ఈ లోపు వాళ్ళని కొనుక్కుంటే ఎన్ఓసి వస్తుంది. రేట్ తక్కువ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. నేను షోరూమ్ ట్రాక్ చెక్ చేయలే. బండికి ఆటో క్లైమేట్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, cruise control, voice commanding, steering controllers, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఏదైతే ఉందో దానిలో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది. ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. రీడింగ్ ఒకటే డౌట్ ఉంది. హెడ్ లైట్లు కూడా మారలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ప్రతి డోర్కు కింది భాగం రస్టింగ్ వస్తే చేపించారు, అది మీకు కనబడది. Mahindra X U V five double zero W six variant, చాబీ start, auto climate, customer alloy wheels కూడా ఎంచుకున్నాడు. వెనకాల సిల్ టైర్లు ఉన్నాయి. ముంగ టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. ఒకసారి బండి మొత్తం చూడుర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. రెండు వేల పదిహేను రెండో నెలల తయారైంది. రెండు వేల పదిహేను ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక ఐదేళ్ళు నడిపించుకోవచ్చు. ఇగో డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ గ్లాస్ ఈ హెడ్ లైట్ల మీద కూడా ఉంటుంది సార్. అప్రాన్ ఒరిజినల్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side head light కూడా two thousand fifteen March. Engine ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. ఇంజన్ సీల్ ఉంది. వేసే బానట్. సిల్వర్ కలర్ డీజిల్, ఒక్క గ్లాస్ కూడా మారలేదు బండ్లే. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఫిఫ్టీన్లో రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. డోర్ల కింద రస్టింగ్ ఉంది. Four power windows, power steering వస్తుంది. ఇక్కడ బటన్ లేదు, సైడ్ మిర్రర్లో బటన్ ఇది. కేవలం డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఏడు కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటారు సార్. క్రూజ్ కంట్రోల్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, steering controllers, voice commanding, auto climate control A C. Seven seater diesel బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. రేట్ తక్కువ, ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. మన దగ్గర two thousand thirteen fourteen model బండ్లే ఐదున్నర ఆరుకు అమ్ముతుర్రు. దీనికి రిజిస్ట్రేషన్కు లక్ష నుంచి లక్ష యాభై వేలకు పేపర్లకు అయితే సార్. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేను రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. స్టెప్ని ఒక సిల్ టైర్ ఉంది సార్. మిగతా టైర్లు అన్నీ థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. ఒక్క గ్లాస్ మారలే బండ్లే. కస్టమర్ ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే నా నెంబర్కే కాల్ చేస్తా, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.